Avasarala Srinivasu first cinema నుంచి కలిసి చేసాం మేము. ఇంత ఎదిగిపోతాడని ఎప్పుడు అనుకోలేదు. సిగ్గుపడకు. It's a very good actor, more than actor is a very good, నాకు చాలా ఇష్టమైన ఆత్మీయుడు. ఒక ఏకవాక్యంలో మేము ఎక్కడ షూటింగ్లో కలిసినా ఇద్దరు అతను నా దగ్గర రావడమో నేను అతని దగ్గర, we will be discussing about the future plans, literary aspects of దాని మీద ఎక్కువ ఉంటుంది జనరల్గా. అలాగే నవీన్, ఎస్ నవీన్ నేను ముందు ఫస్ట్ టైం కలిసింది లండన్లో. లండన్ మొత్తం నాకు షేక్స్పియర్ థియేటర్ దగ్గర నుంచి మొత్తం దాదాపు నాతో ఒక 4-5 రోజుల పాటు మొత్తం లండన్ని బాగా పరిచయం చేశాడు. ఎందుకంటే లండన్లో చాలా కాలం ఉద్యోగం చేశాడు. మీకు అంతకన్నా ముందు ఒక వెస్ట్రన్ హాలీవుడ్ సినిమా డైరెక్ట్ చేశాడు, మీకు తెలియదేమో రహస్యం, తర్వాత రిలీజ్ అవ్వచ్చేమో, I don't know. మంచి టాలెంటెడ్. సడన్గా అయితే పరిణామ క్రమంలో చాలా ఫ్రస్ట్రేషన్ కూడా గురయ్యాడు అనుకుంటున్నా. సరిగ్గా ఇక్కడి నుంచి జాలే అని వెళ్ళిపోదలుచుకున్న టైంలో అభిషేక్ గారు బహుశా he has given him a wonderful chance. నేను కూడా ఇందులో నేను ఇప్పుడే అన్నాను, నేను తండ్రినని తెలుసు కానీ ఇంత పెద్దవాడికి తండ్రినని ఇప్పుడే తెలిసింది చూసి బాగుంది. అలాగే ఈ అమ్మాయి శ్రీముఖి, ఐసోలా, మిగతా ఆర్టిస్టులు అందరూ అందరి సంగతి నాకు తెలుసు. Wow, talented they are. అలాగే ప్రియదర్శి కొత్తగా వచ్చిన వాళ్ళు. ఈ అమ్మాయి కూడా బాగా చేస్తుంది యాంకరింగ్, చాలా బ్రైట్గా ఉంది సినిమా లాగానే. పేరమ్మనేది
Shailaja sir.
Shailaja, good, బాగుంది బాగుంది.
Thank you sir.
అంటే వైబ్రెంట్గా మొదలైంది, ఆ ఉత్సాహం ఉండాలి ఎందుకంటే ఇక్కడ ఉన్నంతసేపు. అండ్ ఖచ్చితంగా సినిమా శృంగారం ఇది యాక్చువల్గా 35 ఏళ్ల క్రితం మేము లేడీస్ స్టైల్ ఇలాగే మొదలెట్టాం ఇంకో డైరెక్షన్లో. అది కూడా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉండే ఒక రొమాంటిక్ మూవీ, శృంగార చిత్రం. శృంగారంకి బూతుకి ఉన్న తేడా ఉంది, అది ఉప్పు లాంటిది, అదే పంచదార లాంటిది. ఉప్పు అంటే ఎంత ఉంటే అంత, ఎంత లిమిట్లో ఉంటే అంత బాగుంటుంది. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా ఒకటి మాత్రం ఇది ఆడేస్తుందని ఎక్కడో భయంగా ఉంది నాకు. ఆ లక్షణాలు అంటే పాజిటివ్ లక్షణాలు ఉన్నాయి. ఖచ్చితంగా అభిషేకానికి కనకాభిషేకం జరుగుతుంది అని మనస్ఫూర్తిగా అనుకుంటూ మా నవీన్కి ఇది మంచి ఓపెనింగ్ అవ్వాలి తెలుగు ఇండస్ట్రీలో. అవసరాల యాజ్ శ్రీముఖి చెప్పింది బాగా, ఆర్టిస్ట్కి ఏదైనా చేయగలగాలి వాడు, అప్పుడే ఆర్టిస్ట్. ఏదైనా నెగిటివ్, పాజిటివ్, శృంగారం, హాస్యం, కరుణ, భీభత్సం, భయానకం. సరే భీభత్సం మనం సినిమా బట్టి ఉంటుంది అనుకోండి, ఆడియన్స్ ఫీల్ అయ్యే అవకాశం ఏదైనా. It's a good occasion, మంచి లాంచింగ్. కుర్రాళ్ళకు బాగా కిర్రెక్కించే సినిమాలా ఉంది నాకు తెలిసి. ఎందుకంటే ఇందాక బాబు బంగారం మా వాడు అంటుంటే టైటిల్ బాబు బాగా బిజీ అని, ఇది చాలా హార్ట్ గురు అని కింద ఇస్తే పోయేదేమో అనుకున్నా, అక్కడి నుంచి వచ్చింది. Anyhow I wish everybody, producer, director and all the artist.